హాయ్ అండి, నేను మీ Jayalakshmi. Welcome to Satya Creations AtoZ. ఈరోజు నేను గోంగూర మీల్మేకర్ కర్రీ చేస్తున్నానండి. మసాలా కర్రీ. మసాలా అంటే పెద్ద ఎక్కువ మసాలాలు ఏం కాదు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేయవసరం లేదండి. చిన్నది దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా జీడిపప్పు, ఒక 10 వరకు వెల్లుల్లిపాయ రేకలు. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా నేను మట్టి దాకలో చేస్తున్నానండి కర్రీ. ఇలా గిన్నె వేడయింది, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. అలాగే సన్నగా ఒక 10 వరకు పచ్చిమిర్చిని సన్నగా తరిగానండి. ఒక పెద్దది ఉల్లిపాయ ఒకటి ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని, అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. ఇలా కొంచెం స్లోగా ఎగుతాయండి ఫస్ట్, తర్వాత కొంచెం స్పీడ్ అవుతుంది. ఈ మట్టి గిన్నె అయితే చాలా వేడి ఉంటుందండి. ఫస్ట్లో అయితే కొంచెం అంతగా తెలియదు, మనం సేవండి పాత్ర లేకపోతే నాన్ స్టిక్ గిన్నెలు, స్టీల్ గిన్నె ఇవి ఉన్నంత వేడి ఇది అనిపించదు ఫస్ట్లో. మనం గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా కొద్దిసేపటి వరకు కర్రీ అనేది ఉడుకుతూనే ఉంటుందండి. అయితే మట్టి పాత్ర వాడటం మంచిది కదా, ఎందుకంటే ఇప్పుడు మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి అందరికీ గ్యాస్ ట్రబుల్స్ వచ్చేస్తున్నాయి. అవి రాకుండా ఉండాలంటే మట్టి పాత్ర వాడితే అవి రావు అని అంటున్నారు. సరే, ఇందులో తప్పేమీ లేదు కదా, మనం కూడా వాడి చూద్దామని ఈ మధ్య నేను కూడా మట్టి పాత్ర వాడుతున్నానండి. అంటే అవకాశం ఉంటే ఇది, లేదంటే మామూలు పాత్రలోనే వాడుతున్నాము. మనకి గిన్నె బాగా వేడయ్యి వేగుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఇలా నెమ్మదిగా మగ్గనిస్తే ఉల్లిపాయ వేగిపోతుందండి. వేగుతుందండి ఉల్లిపాయ. మనకి పచ్చి వదిలిపోయింది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, మరీ డీప్ ఫ్రై చేసేసినంత ఏమీ ఫ్రై చేసే అవసరం లేదండి. మీల్ మేకర్ లాగా నానబెట్టి కడిగేసి శుభ్రంగా వాటర్ తీసేసి పెట్టుకున్నాను. ఈ మీల్ మేకర్ వేసి కొంచెం వేగనివ్వాలి. మనకి ఇష్టమైతే ఇందులో కొంచెం పసుపు వేసుకోవచ్చండి. నేనైతే పసుపు వేయట్లేదు. పసుపు కూడా ఊరికే ఎక్కువ వాడేయడం మంచిది కాదండి. అది ఏదైనా ఎంతవరకు వాడాలో అంతే వాడాలి. నేను కారం పట్టించేటప్పుడే కొంచెం పసుపు కొమ్ములు వేసి ఆడిచ్చేస్తాను. అందుకని నేను కర్రీస్లో డైరెక్ట్గా అన్నిటిలోనే వెయ్యను, కొన్ని వాటిల్లో మాత్రమే వేస్తాను. ఎన్వి కర్రీలో వాటిల్లో మట్టుకి పసుపు వేస్తాను, కొన్ని వాటిలో అయితే పసుపు వేయనండి. ఇలా మనం పప్పులు కానీ ఎన్వి కర్రీస్లో కానీ వేస్తాను.
ఇప్పుడు మనం శుభ్రం చేసి సన్నగా తరిగి పెట్టుకున్న గోంగూరని ఈ వేగుతున్న ఉల్లిపాయ ఒక్కసారి కలిపి ఆ ఉల్లిపాయలో గోంగూరను వేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇలా గోంగూర వేసేసిన తర్వాత ఒక స్పూన్ కల్లుప్పు వేసానండి. వేసి మూత పెట్టేసి ఉంచేయడమే. ఒక్క 5 నిమిషాలు అలా ఉంచేస్తే మొత్తం మగ్గిపోతుందండి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పూర్తిగా ఆకైతే మగ్గిపోయింది. మనం పైన వేసిన ఉప్పు కళ్ళు అయితే అలాగే కనిపిస్తుంది చూసారా. ఒకసారి కలిపేసి ఇది ఆకులో వాటర్ ఉంటుంది కదండి, వాటర్ ఇలా వాటర్ కింద వచ్చేసింది. దీంట్లో మనం కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 స్పూన్లు వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నానండి. అలాగే మనం మసాలా జీడిపప్పు రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ మట్టి దాకలో ఉండే గరిటకి నార్మల్ గరిటె కాకుండా ఇలా చెక్క గరిటె వాడటం, ఎందుకంటే ఈ కుండ అనేది మట్టి కుండ కదా, మనం స్టీల్ గరిటె వాడినప్పుడు అది దీనికి రాపాడి ఇసుకలాగా రేగిపోతుందండి. అలా రేగకుండా ఉండాలంటే ఇలా చెక్క గరిటె వాడటం మంచిది. ఇలా చూస్తే మనకి చూసారా ఎలా ఉడుకుతుందో. ఇది స్టవ్ సిమ్లోనే ఉందండి, కొంచెం హెవీగా పెడితే అడుగంటుతుంది, అందుకనే సిమ్లోనే ఉంచాను. మనకు కావాలంటే కలుపుతూ ఒకసారి స్టవ్ని మంట పెద్దగా చేసి ఒకసారి కలుపుతూ కాసేపు ఉడకనివ్వచ్చు. ఇది కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఈ కర్రీలో నేను జీడిపప్పు పేస్ట్ వేసాను కదా, అలాగే జీడిపప్పు కాకుండా కొంతమంది అయితే నువ్వుపప్పు పిండి కూడా వేసుకోవచ్చు. ఈ మట్టి దాకలో కర్రీ ఎందుకు వండానో తెలుసండి. ఇప్పుడు మనకి ఈ గోంగూర తిన్నప్పుడు గ్యాస్ వస్తుందని చాలామంది అంటారు. అలా మనకి ఈ మట్టి దాకలో వండి చూడండి, అసలు గ్యాస్ అనేదే రాదు. అలాగే కందిపప్పు తిన్నప్పుడు కూడా మనకి గ్యాస్ నొప్పి వస్తుంది. అలా కూడా రాకుండా ఉండాలంటే కందిపప్పును ఒక 4 గంటల సేపు నానబెట్టండి, ఇలా మట్టి పాత్రలో వండండి, మీకు ఎప్పుడు కూడా గ్యాస్ నొప్పి అనేది రాదు. మనం చేసుకునే వంటలు, మనం చేసే తీరుని బట్టే మనకి అనారోగ్యాలు వస్తున్నాయండి. అవి కొంచెం గమనించుకుని చేస్తే మనకి ఎటువంటి అనారోగ్యం రాదు. ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.